మనం ఉన్నది యూఏఈ అండి. యూఏఈ దేనికి ఫేమస్ అంటే గోల్డ్ ఫేమస్. వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ వాళ్ళు ఎట్లాంటి ఆర్నమెంట్స్ వేసుకునే వాళ్ళు అన్నది ఇక్కడ మ్యూజియంలో పెట్టారు. ఇది ఫ్రాన్స్ బేస్డ్ అండి. Two thousand three hundred before Christ, అంటే almost five thousand years back nearly. So ఇట్లా ఫ్రాన్స్లో ఇలాంటివి పెట్టుకునేవారంట. ఇప్పుడు నెక్కకి మోడల్ వచ్చింది కదా, ఆ టైప్ కడియాలు లాంటివి పెడుతున్నారు కదా. గోల్డ్ is gold మళ్ళీ వస్తుంది అనమాట గోల్డ్. సో ఇది ఇరాన్. ఇరాన్లో ఇట్లాంటి కడియాలు పెట్టుకునేవారు. ఇప్పుడు కూడా మన వాళ్ళు పెడుతున్నారు కదా కడియాలు, దండ కడియాలు. అండ్ ఇది వచ్చి Greek, four hundred B C. This is China. ఇది చైనా వాళ్ళదటండి. మనకు కొంచెం దగ్గరగా ఉంటాయి వీళ్ళ వీళ్ళ మోడల్స్. ఇక్కడ ఏదో గేమ్ ఇచ్చాడు, అంత ఏం లేదు. పవన్ గారు, the birth of coinage అట. భలే ఉన్నాయి. Coin of the empire Lucilla, coins of Roman empire. భలే ఉన్నాయి కాయిన్స్. అప్పట్లో గోల్డ్ కాయిన్సే కదా, గోల్డే ఎక్స్చేంజ్. ఇప్పట్లో పేపర్లు ప్లాస్టిక్లు కాదు, ఇదంతా Roman. So this is the symbol of wealth. This Italy, Italy coins.
Okay ma'am, thank you.